మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే SIMHA RASI ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So SIMHA RASI వారికి సంబంధించి రాహుకేతువుల యొక్క సంచారం మే 18, 2025 నుంచి డిసెంబర్ 5, 2026 వరకు కూడా సంవత్సరంన్నర కాలం ఎటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉంది అనేది SIMHA RASI వారికి సంబంధించి మనం చూస్తే కనుక మెయిన్గా రాహుకేతువులు ఇద్దరు కూడా సప్తమ స్థానంలోనూ రాశిలోనూ సంచారంలో ఉండబోతూ ఉన్నారు. సో ఇక్కడ కుంభరాశి అనేది జనరల్గా వాయుతత్వ రాశి, రాహు కూడా వాయుతత్వ గ్రహం. ఒక ఏరీ సైన్లోకి ఒక ఏరీ ప్లానెట్ రావటం. సో ఇక్కడ వాళ్ళిద్దరికైతే సింక్రనైజింగ్ బాగానే ఉంది. సెవెంత్ హౌస్లోకి రాహు ట్రాన్సిట్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎయిర్ సైన్లోకి ఎప్పుడైతే రాహు వచ్చారో so he is comfortable seventh house రిలేటెడ్గా. And seventh house also the house of some state to state journeys కావచ్చు. రాహు is the Karaka of ఫారెన్కి సంబంధించిన ఎలిమెంట్స్ని రాహు రిప్రజెంట్ చేస్తుంటాడు కాబట్టి డెఫినెట్గా సప్తమంలో రాహు సంచారం సమ్ ఫారెన్ ట్రావెల్స్కి ఇక్కడ కలిసి వచ్చే ఆస్కారాలు కూడా రాహు ఉన్నాయి. ఎందుకంటే he is comfortable in seventh house. అదొకటే కాదు, ఇంకా ఉంది చాలా చెప్తాను. సో సెవెంత్ హౌస్ రిలేటెడ్గా మెయిన్గా మీ ఫోకస్ అంతా కూడా బిజినెస్ మీద మీ అబ్సెషన్ పెరుగుతుంది. Rahu is the future, Ketu is the past. So next 1.5 year your concentration only on your business, only on your contracts. So seventh house is the house of mass following, accumulating the people. So ఎక్కువ జనాలని ఆకర్షించడానికి, జనాల్ని ఎక్కువగా జనాల్లోకి మనం వెళ్ళడానికి, ఒక మంచి రికగ్నైజ్డ్గా చాలా మందిలో మనం నిలబడడానికి సప్తమ స్థానంలో ఉన్న రాహు బాగా ఉపయోగపడతారు ఇక్కడ. సో కాబట్టి బిజినెస్ పరంగా ముఖ్యంగా ఫారెన్ బిజినెస్ కావచ్చు, ఫారెన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, బిజినెస్ ఓరియంటెడ్ విషయాల్లో సంవత్సరంన్నర పాటు మీ కాన్సన్ట్రేషన్ ఆయన స్టేబిలైజ్డ్గా ఉంచుతారు. అలాగా సో అలాగే సెవెంత్ హౌస్ అనేది మ్యారేజ్ రిప్రజెంట్స్ మ్యారేజ్ కూడా. కాకపోతే ఇక్కడ ఒక రాహు లాంటి గ్రహం ఇందాక మనం చెప్పుకున్నాం, రాహు రిప్రజెంట్స్ ఫారెన్కి సంబంధించిన ఎలిమెంట్స్ని రిప్రజెంట్ చేస్తారని. సో అదర్ కల్చర్ కూడా. సో ఇక్కడ ఈ సమయంలో కొన్ని మ్యాచెస్ వస్తాయి, but quietly different to your culture. మీ కల్చర్కి సంబంధించి క్వైట్ డిఫరెంట్గా ఉండే మ్యారేజ్ మ్యాచెస్ని మీరు ఎన్నుకోవటం, అలాంటి వాటి మీద ఎక్కువ ఆసక్తి చూపించటం, అలాంటివే రావటమో జరుగుతూ ఉంటుంది. బట్ ఫారెన్ ట్రేడింగ్కి సంబంధించి కానీ, ఫారెన్ విషయాలకు సంబంధించి కానీ, బిజినెస్లో చక్కగా అంటే కొత్తగా వ్యాపారాన్ని స్టార్ట్ చేసినప్పుడు జనాల్లోకి ఆ పేరు, ఆ కంపెనీ పేరు బాగా ముందుకెళ్ళాలనే దానికి కానీ ఇక్కడ సెవెంత్ హౌస్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో కాబట్టి next 1.5 year concentration only on your business and gathering the people and ఎక్కువ దీని మీద మీ యొక్క కాన్సన్ట్రేషన్ కాంట్రాక్ట్స్ మీద కానీ వీటి మీద కానీ ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే ఇక్కడ సెవెంత్ హౌస్లో రాహు ఉన్నాడో at the same time Ketu కూడా రాశిలోకి సంచారం చేస్తుంటారు. కేతు SIMHA RASI లో ఉన్నారు. SIMHA RASI అనేది అది రవి రాశి, సూర్యుని రాశి. సూర్యగ్రహణం మనకి పట్టాలంటే కేతు వల్లే అవుతుంది అది. సో అంటే ఇక్కడ SIMHA RASI రవిదో అవటం, రవికి పరమశత్రువు అవటం కేతు. సో డెఫినెట్లీ మోస్ట్ ఎనిమిక్ సైన్లో ఉన్నాడు కేతు మాత్రం రాశిలో. సో కాబట్టి డెఫినెట్గా ఇక్కడ మీ పర్సనల్ అపీరెన్స్ గురించి మర్చిపోతారు, మీ పర్సనల్ గోల్ గురించి మర్చిపోతారు, మీ పర్సనల్ ఐడెంటిటీ గురించి మర్చిపోతారు. So you don't care about yourself. మీ గురించి, మీ హెల్త్ గురించి కావచ్చు, మీ అపీరెన్స్ గురించి కావచ్చు, మీ యొక్క ఐడెంటిటీ గురించి కావచ్చు, మీ గురించి మీరు ఎక్కువ ఇక్కడ ఫోకస్ చేసుకునే ఆస్కారాలు చాలా వరకు తగ్గిపోతాయి. ఎప్పుడైతే ఇక్కడ డిటాచ్మెంట్ ప్లానెట్ కేతు లాంటి ప్లానెట్ ఇక్కడ మీ యొక్క రాశిలోకి వచ్చి ఉన్నారో, సో డెఫినెట్గా ఇక్కడ మీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత కేతు వల్ల ఎఫెక్ట్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. కొంచెం ఒక్కొక్కసారి సన్నబడిపోవటం, ఒకేసారి తెలియకుండా. సో అలాగే మీ అపీరెన్స్లో కొంచెం తేడాలు రావటం అండ్ మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్లో కూడా కొన్ని కొన్నిసార్లు ఈ కేతు వల్ల, శత్రుక్షేత్రంలో ఉన్న కేతు వల్ల, Ketu is a fickle minded and headless body. So కొన్ని కొన్నిసార్లు నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవటం, ఇలాంటివి కూడా కేతు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్లో మెయిన్గా అష్టమ శని స్టార్ట్ అయింది SIMHA RASI వాళ్ళకి. అష్టమ శని స్టార్ట్ అయింది, ఇక్కడి నుంచి ఎలా ఉండబోతుంది ఏంటని చాలా ఉంటాయి. బట్ బిజినెస్లోను, మ్యారిటల్ లైఫ్లోను చాలా వాటిలో చాలా అప్ అండ్ డౌన్స్, కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఎదురవుతూ ఉంటాయి ఇక్కడ నుంచి నెమ్మదిగా. బట్ అలాంటి టైంలో సప్తమంలో రాహు బిజినెస్కు బూస్ట్ ఇస్తూ ఉన్నాడు. సో అది ఎంతవరకు నిలబడిద్ది ఏంటి అనేది చూస్తే లాభంలో గురు సంచారం మొదలైంది మే 15వ తారీఖు నుంచి.
మే 15 నుంచి లాభంలో ఉన్న గురుడు ఆయన డైరెక్ట్ 9th aspect, ఆయన 9th aspect 7th house మీద ఉంది. సో లాభస్థానం నుంచి గురుడు 7th హౌస్ని చూస్తున్నాడంటే వ్యాపారంలో లాభం తేవడానికి, వ్యాపారంలో తప్పకుండా ఒక గుర్తింపు తేవడానికి, లాభస్థానం నుంచి గురుడి యొక్క 7th aspect 7th house మీద ఉండటం వల్ల బిజినెస్ పార్ట్నర్షిప్లో కానీ, బిజినెస్లో కానీ, తప్పకుండా ఇక్కడ ఆయన మ్యారిటల్ లైఫ్లో కానీ, మ్యారేజ్ చేసుకోవాలనే సంకల్పంలో కానీ చాలా బాగా హెల్ప్ చేస్తారు. సో అలాంటి ఒక శుభగ్రహం, పైగా SIMHA RASI కి ఈయన గురుడు చాలా మిత్రగ్రహం. సో అలాంటి మిత్రగ్రహం గురుడి యొక్క డైరెక్ట్ ఆస్పెక్ట్, శుభగ్రహమైన డైరెక్ట్ ఆస్పెక్ట్ రాహు మీద సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఇన్ కేస్ సప్తమ స్థానంలో బిజినెస్ చేస్తాం, Rahu is a malefic planet, లీగల్గా చేయొచ్చు, లీగలైజ్డ్గా లేకుండా చేయొచ్చు, లీగల్ లేకుండా చేయొచ్చు, ధర్మంగా చేయొచ్చు, ధర్మం లేకుండా చేయొచ్చు, మంచి చెడు ఆలోచించకుండా చేయొచ్చు. రాహు బిజినెస్లో నేను ఎదగాలనేది ఆయన motive. Rahu is a short cut man but malefic planet. But గురువు గారి యొక్క ఆస్పెక్ట్, SIMHA RASI కి మిత్రగ్రహమైన గురువు గారి యొక్క ఆస్పెక్ట్ ఎప్పుడైతే 7th హౌస్లో ఈ రాహు మీద ఉందో డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఆ రాహు యొక్క ఈ యొక్క ఏదైతే బౌండరీస్, ఎథికల్ బౌండరీస్ బ్రేక్ చేయటం కావచ్చు, ధర్మబద్ధంగా నడుచుకోకపోవటం, ఎథికల్ బౌండరీస్ బ్రేక్ చేయటం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్, దుష్ప్రభావాలని ఆ గురువు గారి యొక్క ఆస్పెక్ట్ రాహు మీద ఉండటం వల్ల కొంచెం ఆయన డిక్రీజ్ చేస్తూ ఉంటారు, కంట్రోల్ చేస్తారు. సో దీనివల్ల బిజినెస్ చేసినా లీగల్గా చేయాలి, ధర్మంగా చేయాలి, మంచిగా చేయాలి. మనం మ్యారేజ్ చేసుకున్నా ఇందాక మనం చెప్పుకున్నాం Rahu is the other culture, కాబట్టి మన కల్చర్ కాని వాళ్ళని కూడా చేసుకోవాల్సి వచ్చే ఆస్కారాలు, అలాంటి సంబంధాలే రావటం ఉండే ఆస్కారాలు ఉంటాయని. బట్ గురువు గారి ఆస్పెక్ట్ ఉండటం వల్ల మళ్ళీ ట్యూనింగ్ జరిగి లేదు లేదు మళ్ళీ మన సంప్రదాయాన్ని మనం పాటించాలి, మన ధర్మబద్ధంగా మన వాళ్ళనే మనం చూసుకోవాలి అనే విధంగా ఒక ఆలోచన క్రియేట్ చేస్తాడు. సో ఏదైనా సప్తమంలో ఉన్న రాహు డెఫినెట్గా మంచి ఏరీ ప్లానెట్లో కుంభరాశిలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఆయన మాత్రం బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా బాగా ట్రై చేస్తారు, జనాల్లో మాస్ ఫాలోయింగ్ తేవడానికి బాగా ట్రై చేస్తారు. సో అలాగే సెవెంత్ హౌస్ రిలేటెడ్గా కాంట్రాక్ట్స్ 1కి 2 కాంట్రాక్ట్స్ రావడానికి కూడా ట్రై చేస్తారు. సో వీటిల్లో ఏదైతే కొన్నిసార్లు Rahu is a negative planet అవటం వల్ల వచ్చే ఎఫెక్ట్స్, సో వీటన్నిటికి రివర్స్గా ఒకవేళ రాహు కనుక తన యొక్క ప్రభావాన్ని చూపిస్తే డెఫినెట్గా గురువు గారి ఆస్పెక్ట్ లాభస్థానం నుంచి రాహు మీద ఉంది కాబట్టి మళ్ళీ దాన్ని అంతా ఆయన స్టెబిలైజ్ చేస్తారు. బట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే కేతువు రాశిలో ఉన్నారు, పరమశత్రు స్థానం అయింది కాబట్టి Ketu is a headless body, fickle మైండెడ్గా ఉండడం, సరిగ్గా ఆలోచనలు తీసుకోలేకపోవడం, సరిగ్గా డెసిషన్స్ తీసుకోలేకపోవడం, ఆరోగ్యం సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడం, మీ గురించి ఈ టైంలో మీరు పట్టించుకోకపోవటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. You less concentration on yourself, more concentration on your profession or pooling people, దీని మీద మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో బట్ ఇది ఒకందుకు ఫారెన్ ట్రావెల్కి కానీ, ఫారెన్ ఓరియంటెడ్ బిజినెస్కి కానీ, బిజినెస్లో డెఫినెట్గా ఒక ఛార్జ్ పెట్టినట్టు బిజినెస్ కొంచెం షార్ట్ టైంలో కొంచెం గ్రో అవటానికి కానీ రాహు ఉపయోగపడతారు. సో అష్టమ శని కూడా ఉంది కాబట్టి నెమ్మదిగా చూసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది SIMHA RASI వారికి బెటర్. సో ఈ విధంగా రాహుకేతువులిద్దరూ కూడా ఈ రాశి వాళ్ళకి ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.